ఉమెన్ ఎంటర్ప్రినర్స్కి ఒక మోటివేషన్ కార్యక్రమం, అదేవిధంగా ఉమెన్ని పారిశ్రామిక రంగంలోకి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఇంచుమించుగా చాలా కంపెనీస్ కూడా హెచ్పిసిఎల్, ఎన్టీపీసీ ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. At the same time bankers కూడా చాలా ముందుకు రావడం జరిగింది. ఎస్బీఐ వాళ్ళు, హెచ్డిఎఫ్సి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఈరోజు పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఉమెన్ ముందుకు తీసుకెళ్ళాలని మాకు మంచి vision. At the same time ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం తాలూకా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్, ఇవన్నీ కూడా ఇలాంటి విషయాలకు ఒక నాంది పలుకుతాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఏపీనే ప్రపంచంలో కల్లా నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేయటం, దాని దిశగా ఈరోజు ఇండస్ట్రియల్ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అన్ని విషయాలన్నీ కూడా వాళ్ళకి రాయితీలు కల్పించడం, సేఫ్టీ మెజర్స్ వాళ్ళకి చెప్పడం అవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ సిచ్యువేషన్స్లో ఉమెన్ని కూడా ముందుకు తీసుకొచ్చి ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ని కూడా పెంచి వాళ్ళని కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒకే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు పెట్టారు. ఈరోజు మేమందరం కూడా ఒక నిర్ణయానికి కూడా వచ్చున్నాం. ఆ కంపల్సరీగా ఎవరైతే ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ కింద మారాలనుకుంటున్నారో, పారిశ్రామిక రంగంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక మంచి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఉన్నాం. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఒక రోజు ఒక డ్రైవ్ కింద పెడతాం. ఇక్కడ నియర్ బై ఉన్న companies, at the same time bankers వీళ్ళందరితోని కూడా ముందుగా ఒక టెన్ డేస్ బిఫోర్ నుంచి ఒక రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని అనేది పెట్టుకొని ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాము, ఏ అసలు ఏ కంపెనీస్ ఉన్నాయి, ఎలా బిజినెస్ చేయొచ్చు, దానికి ఫైనాన్షియల్గా ఎలా సపోర్ట్ చేస్తారు బ్యాంకర్స్, ఎటువంటి మనకి క్రెడెన్షియల్స్ కావాలి, ఇవన్నీ కూడా ఒక ఒకే ప్లాట్ఫామ్ మీద ఆ మహిళలందరికీ కూడా అందజేసే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేపడదాం అనుకుంటున్నాం. ఇదే కార్యక్రమాన్ని గవర్నమెంట్ పరంగా కూడా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనికి అందరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి.
మేడం, గతంలో ఇండస్ట్రీ
ఎందుకంటే మీ అబ్జ మీరు మీకు తెలుసా, మీకు అర్థమైపోవాలి ఈ టైంకే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అంటేనే ఆటోమేటిక్గా పరిశ్రమలు అన్నీ వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటేనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మనకి పెద్ద పై దేశాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి చాలామంది ముందుకు వస్తారు. వచ్చిన రెండు నెలల కాలంలోనే మనం అందరం కూడా ఎలాంటి ప్రోగ్రెస్ ఉందో మనందరం కూడా చూస్తున్నాం. కాబట్టి మనం చక్ మంచి హోప్తో ఉండొచ్చు. డెఫినెట్గా ఇండస్ట్రీస్ అనేది పారిశ్రామిక రంగం అనేది ముందుకెళ్తుంది. అది కూడా నేను ఒకటే చెప్పాను, ఇక్కడ పారిశ్రామిక రంగమే కాకుండా వ్యవసాయ ఆధారిత వ్యాపారవేత్తలు కూడా రావాలి బయటికి. ఎందుకంటే ఎందుకంటే వ్యవసాయాన్ని కూడా మనం ప్రయారిటీ ఇవ్వాలి కాబట్టి వ్యవసాయేతర పారిశ్రామిక వాళ్ళతో కలిపి ఉన్న పారిశ్రామికవేత్తలు కావాలి. అట్ the same time మనకి ట్రైబల్ విలేజెస్లోని ట్రైబల్తో కూడా కలిపి మనం ప్రోగ్రామ్స్ చేసే వ్యాపారాలు చేసే వ్యాపారవేత్తలు కూడా కావాలి. ఇవన్నీ కూడా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ని పెంచడానికి ఉపయోగపడుతుంది.
మేడం, జగన్మోహన్ రెడ్డి అనకాపల్లిలో మాట్లాడుతూ
అంటే దాని గురించి ఇంకా ఈవినింగ్ మాట్లాడదాం అనుకున్నాను. ఎందుకంటే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాటలకి చేతలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను ఉదయమే చెప్పాను, ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగింది. ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిన తర్వాత వచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్లో కూర్చొని కంపెనీ ఓనర్స్ని పిలిపించుకొని అక్కడ మాట్లాడి కాంపన్సేషన్ పెట్టేసి వెళ్ళిపోయాడు. అయిపోయింది అక్కడితో. అయిపోతే ఇంకా అ- అక్కడితో క్లోజ్ అయిపోయినట్టు. మరి తర్వాత జరిగిన సంఘటనలకి ఎందుకు ఆ, జగన్మోహన్ రెడ్డి రాలేదు? సుమారుగా ఐదు సంవత్సరాల కాలంలో నూట పంతొమ్మిది మంది జరి నూట పంతొమ్మిది మంది సంఘట సంఘటనలు నూట ఇరవై మంది చనిపోయారు. మరి నూట ఇరవై మంది చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి కూర్చోలేదే. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలే. ఘటన జరిగింది నెక్స్ట్ డేనే చంద్రబాబు నైట్ ఘటన జరిగింది, రెండు గంటలకి ఘటన జరిగింది. ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే చంద్రబాబు నాయుడు గారు ఆ క్షతగాతులు పరి వాళ్ళు పరామర్శించడమే కాకుండా ఎక్కడ ప్రాబ్లం జరిగిందో ఆ సైట్కి వచ్చి చూసి అదంతా వెరిఫై చేసి మళ్ళీ అఫీషియల్స్తో మీటింగ్ పెట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ, ఎక్కువగా దెబ్బలు తగిలిన వాళ్ళకి యాభై లక్షలు, పార్షియల్ ఇంజూర్డ్ అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేసి ఆ అనౌన్స్ చేసిన డబ్బు కూడా with in twenty four hours ఇవ్వాలి అని చెప్పి ఈరోజు చెప్పి వెళ్ళారు. ఏ కంపెనీ అండి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కోటి రూపాయలు చెక్ ఇచ్చింది? నేను ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నా. ఏ కంపెనీ ఈ రోజు వరకు ఏ ఎవరు ఏ ఎక్స్గ్రేషియా మనం ఇవ్వగలిగాం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా? మొన్న జరిగిన సంఘటన జరిగి నిన్న సాయంత్రానికి సీఎం గారు వచ్చి వెళ్ళిన తర్వాత ఆ ఎవరైతే చనిపోయారో చనిపోయిన కుటుంబాలందరికీ కూడా మనం ఆ, డబ్బులు చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నిన్న అనౌన్స్ చేశారు, ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకముందు ఈ రోజు మధ్యాహ్నం చేసే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా twenty five lakhs rupees cheques కూడా అందజేస్తాం. ఇప్పుడు వచ్చి ఏదో బురద జల్లేయాలి వెళ్ళిపోవాలి, దీని మీద స్పందించ స్పందించలేదని చెప్పడం కాదు. మీరు నా- మీకు మీరు ప్రెస్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. వైజాగ్ ప్రెస్ ఉంది, అనకాపల్లి ప్రెస్ ఉంది. ఆ ఎసెన్షియా కంపెనీలోని ఆ, ఎప్పుడైతే ఘటన జరిగిందో ఘటన జరిగిన వన్ అవర్లో వన్ అవర్లో కలెక్టరు, ఎస్పీ, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడ కూర్చుంది. మొత్తం అక్కడ కూర్చుంది. ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వెళ్ళి సాయంత్రం ఆరో గంట కల్లా మంటలన్నింటినీ అదుపు చేయడమే కాకుండా ఎక్కడైతే ఎవరైతే చనిపోయి ఉన్నారో శిథిలాల కిందన ఆ, చిక్కుపోయిన ఆ, మృతదేహాల్ని కూడా వెలికి తీసింది. సాయంత్రం సిక్స్ సెవెన్ అయ్యేసరికి క్లోజ్. కాకపోతే విషయం ఏంటంటే మేము అక్కడ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నాడో వాడు రాలేదని చెప్పాం. నేను మార్నింగ్ నాకు టూ ఓ క్లాక్ వరకు police department, home department meeting అయింది. మీటింగ్ అయిన వెంటనే విషయం తెలిసింది. తెలిసిన వెంటనే హుటాహుటిన బయలుదేరి అర్ధరాత్రి మీద నేను ఇక్కడికి వచ్చి బై రోడ్ వచ్చి కూర్చున్నాను. ఆ రోజు నైట్ అంతా నేను అక్కడే ఉన్నాను. మళ్ళీ నిన్న నైట్ వరకు కూడా నేను పరవాడ ప్లాంట్ దగ్గర అక్కడ ఆ ప్లాంట్ దగ్గరే ఉన్నాను, ఎసెన్షియా ప్లాంట్ దగ్గరే ఉన్నాను. అంటే విషయం ఏంటంటే ఏదో వచ్చాము, బురద జల్లేసాము, పోయాము అన్నది కా అన్న పరిస్థితిలో తప్పించి ఇతను మాట్లాడడానికి ఆ, జరిగే సిచ్యువేషన్కి అక్కడ ఎక్కడ పొంతన కూడా ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గురించి అంత భూతత్వంలో చూసుకోవాల్సిన అవసరం లేదు. Is just Pulivendula M L A.